జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే రెండో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై, నాలుగు వందల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే కోలార్లో నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఏమైనా టాప్ రేట్ పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.